Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 951 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ముంబైలో గోవింద్ గారు తన నివాసంలో పూజ నిర్వహిస్తూ ఉంటారు. ఓం భూర్భుర్భ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అంటూ అలా అతను గాయత్రి మంత్రాన్ని ఆలపిస్తూ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండగా ఇంతలో అలా బయటకు వినిపించడంతో అక్కడికి చేరుకున్న నానాసాహెబ్ గారు అతని పూజని అలా వింటూ మైమర్చిపోయి లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇంతలో అతను లోపలికి వెళ్ళిన కొంత సమయానికి పూజ పూర్తవుతుంది. వెంటనే అక్కడ ఉన్న గోవింద్ గారు ఎవరు మీరు అని ఆశ్చర్యభరితంగా అడుగుతారు. వెంటనే అతను నమస్కారం, నా పేరు నానా సాహెబ్, నేను మిమ్మల్ని ఒక ముఖ్యమైన పని మీద కలవడానికి వచ్చాను. క్షమించండి, నేను మీ పూజని అలా వింటూ మీ అనుమతి లేకుండా ఇంట్లోనికి వచ్చేశాను అనగా వెంటనే అతను మరేం పర్వాలేదు అని అంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు మీరు అలా గోవిందనామాన్ని ఇక గాయత్రి మంత్రాన్ని ఇలా ఆలపిస్తూ ఉంటే చెవు కోసుకునేలాగా మైమర్చిపోయి వింటూ ఉండిపోయాను. అందుకే ఏమాత్రం మీ అనుమతి లేకుండా ఇంట్లోనికి ప్రవేశించాను అని అంటారు. వెంటనే అతను మరేం పర్వాలేదు, రండి రండి కూర్చుందురు కారు అని చెప్పి అలా ఆహ్వానించి, నిజానికి నేను మిమ్మల్ని గుర్తుపట్టకపోయినప్పటికీ కూడాను మీ గురించి చాలా గొప్పగా విన్నాను అని అలా కూర్చోబెట్టి, చెప్పండి మీరు ఏ పని మీద వచ్చారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను ఇదిగోండి, నేను సర్కార్ గారి కార్యక్రమానికి సంబంధించిన విషయం గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. ఈ యొక్క ఫైల్ మీకు అందజేయమన్నారు. మీరు గనక ఇదంతా క్షుణ్ణంగా చదివి దాన్ని పూర్తిగా అధ్యయనం చేసి మీ అభిప్రాయాన్ని మీరు నాకు సంతక రూపంలో ఇచ్చినట్టయితే నేను దాన్ని తీసుకొని తిరిగి మరలా రేపు షిరిడీ వెళ్తాను. అప్పటి వరకు ఇక నేను ఇక్కడే ఉంటాను అనగా వెంటనే అతను షిరిడీనా, నేను ఇంతకుముందు ఎన్నడూ అసలు ఈ పేరు విననే లేదు. ఇంతకీ అసలు అది గ్రామమా లేదంటే పట్టణమా, అసలు ఎక్కడా అది అని అడుగుతారు. వెంటనే నానాసాహెబ్ చూడండి, అది చిన్న పల్లెటూరు, అది నా గురువుగారు ఉండే ఒక చిన్న పల్లెటూరు. నేను ఎప్పుడూ అక్కడే నివాసం ఉండాలని అభిప్రాయపడుతూ ఉంటాను. నేను ఎన్ని పనులు ఉండి బయటికి వెళ్ళినప్పటికీ కూడాను వీలైనంత త్వరగా తిరిగి నా సాయిని కలవడం కోసం షిరిడీ వెళ్ళాలనుకుంటాను. ఎందుకంటే ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా కూడాను అటువంటి అనుభూతి కలగదు. షిరిడీలో ఉంటే మంచి అనుభూతి అనేది లభిస్తూ ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది అనగా వెంటనే అతను చూడండి చాందోర్కర్ గారు, మీరేమి తప్పుగా అభిప్రాయపడకండి, నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. మీరు ఆంగ్లేజీ కొలువు చేస్తున్నారు, బాగా చదువుకున్నారు, ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అటువంటి మీరు ఇటువంటి బైరాగులని, సాధారణమైన వ్యక్తులని నమ్మడం ఏమిటి? చూస్తుంటే మీరు కూడా మామూలు వ్యక్తుల్లాగానే అందరినీ ఎలా పడితే అలా ఆరాధిస్తారనిపిస్తుంది అనగా వెంటనే నానాసాహెబ్ గారు, చూడండి, మొదట్లో నా అభిప్రాయం కూడా అలాగే ఉండేది. కానీ ఎప్పుడైతే నేను షిరిడి వెళ్ళి సాయిని కలిశానో నా యొక్క ఆలోచనలన్నీ పూర్తిగా మారిపోయాయి. సాయి చాలా మంచి జాలి గుణం కలిగిన వ్యక్తి, స్వచ్ఛమైన మనసు కలిగిన వ్యక్తి. అతన్ని ఒకసారి కలిసి అతనితో మాట్లాడే ప్రయత్నం చేశారు అంటే సాయి యొక్క గొప్పతనం, సాయి యొక్క మంచితనం, ఇక సాయి యొక్క ఉన్నతమైన స్థితి, ఇలా ప్రతి ఒక్కటి. సాయి కనిపించడానికి సాధారణమైన వ్యక్తిలాగా ఉండవచ్చు, కానీ అతను సర్వాంతర్యామి. అతన్ని కలిసిన తర్వాతనే అతని యొక్క గొప్పతనం అనేది మనకి అర్థమవుతుంది. నిజానికి నేను ఎప్పుడైతే సాయిని కలిశానో అప్పటి నుంచి నాకు సాయి దగ్గరే ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి సాయిని కలిసిన తర్వాతనే ఇప్పుడు నన్ను అడిగిన ప్రశ్నలు మరలా అడిగే ప్రయత్నం చేయండి. నేను సమాధానం చెప్పక ముందుగానే మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు లభిస్తాయి అని అంటారు. వెంటనే అతను, చూడండి చాందోర్కర్ గారు, నేనసలు ఇటువంటి బైరాగులని వాళ్ళని నమ్మను. నేను కేవలం దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తూ ఉంటాను. నా పని పూర్తి చేసుకుంటూ ఉంటాను. నిజానికి ఏదైనా ఉంది అంటే ఉదయాన్నే లేచి నేను పని పూర్తి చేసుకుంటాను, మిగతా పనుల మీద దృష్టిని పెడతాను. సాయంత్రం వేళకి దేవుని స్మరణ చేసుకొని ఇక నేను నా రోజుని ముగిస్తాను. నేను చెప్పదలిచేది ఒకటే, మనం చేసే పనిని బట్టి మనకి ప్రతిఫలం లభిస్తూ ఉంటుంది. ఇటువంటి బైరాగులని వాళ్ళని మనం కలవడం ద్వారా, వాళ్ళని పూజించడం ద్వారా మనకి అన్నీ జరుగుతాయనుకుంటే అది సరి అయినది కాదు అని నా అభిప్రాయం. కాబట్టి ఇక నేను ఈ విషయంలో చెప్పదలసింది ఏమీ లేదు. భగవంతుణ్ణి నమ్ముకున్న వారికి తప్పకుండా అంతా మంచే జరుగుతుంది, ఇటువంటి గురువుల్ని నమ్ముకున్న వారికి కాదు అని నేను అభిప్రాయపడుతూ ఉంటాను. కేవలం నా జీవితంలో గురువు అనేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆ భగవంతుడు మాత్రమే. ఇక నేను మాత్రం ఇటువంటి వారికి ప్రాధాన్యం ఇవ్వను. అలాగే అందరూ లక్ గురించి మాట్లాడుతూ ఉంటారు, వాటికి కూడా ప్రాధాన్యం ఇవ్వను. మన పని మనం న్యాయంగా చేసుకుంటూ పోతే మనకి అంతా మంచి జరుగుతుందని నా యొక్క అభిప్రాయం అని అంటారు.
వెంటనే నానాసాహెబ్ గారు, చూడండి, మొదట్లో నేను కూడా అలాగే ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే సాయిని కలిశానో సాయి నా జీవితంలో ఒక వ్యక్తిగా మారిపోయారు. కుటుంబ సభ్యుల్లాగా నాతో మమేకమైపోయారు. కాబట్టి నేను సాయికే అంకితం. నేను ఈ యొక్క ఉద్యోగం కొనసాగిస్తూ నేను వీలున్నంత వరకు ఎక్కువ సమయం షిరిడీలో సాయితో గడపడానికే ఇష్టపడుతూ ఉంటాను అని అంటారు. వెంటనే గోవింద్ గారు, సరే సరే, మీ అభిప్రాయం మీది, నా అభిప్రాయం నాది. ఇకపోతే నేను వచ్చి మీరు చెప్పిన ఆ సాయిని కలిసేది లేదు, ఆ షిరిడి వచ్చేది లేదు. మీ అభిప్రాయానికి నేను విలువ ఇస్తున్నాను. మీరు ఏదైతే అడిగారో మీ పనిని నేను రేపు పూర్తి చేసి కబురు పెడతాను. చూడండి, ఇప్పుడు నాతో పాటు అల్పాహారానికి సిద్ధం కండి అనగా వెంటనే చాందోర్కర్ గారు, లేదు లేదు, నేను ఇక్కడే మా అత్తయ్య గారి ఇల్లు ఉంది, ఆమెని కలిసి ఈరోజు ఆమె వద్దనే ఉండాలనుకుంటున్నాను. ఆమె కూడా సాయి భక్తురాలు. నేను ఒకసారి వెళ్ళి వాళ్ళని కలిశాను అంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా కొంచెం సంతోషపడతారు. నేను రేపు వచ్చి ఈ యొక్క డాక్యుమెంట్స్ని కలెక్ట్ చేసుకొని షిరిడీకి తిరిగి పయనమవుతాను. ఇక నాకు సెలవు ఇప్పించండి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు బాయిజీ అమ్మ సాయికి అల్పాహారం తినిపిస్తూ అలా తదేకంగా చూస్తూ ఉండిపోతారు. వెంటనే సాయి, ఏమిటి బాయిజీ అమ్మ, ఈరోజు ఏదో కొత్తగా చూస్తున్నట్టుగా చూస్తున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, సాయి, రోజు రోజుకి మీ తేజస్సు మరింత ఉత్తీర్ణత అవుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. నిజానికి ఇన్ని సంవత్సరాలుగా నేను మీతో పాటు ఉంటూ ఉన్నాను. కానీ మీ యొక్క మాటలు అలాగే పరమార్థాలు అనేవి ఎప్పటికప్పుడు కొత్తగానే అనిపిస్తూ ఉంటాయి. మీరు నిన్న ఆ వైద్యునికి సహాయం చేశారు. అతనికి సహాయం చేసే సమయంలో మీరు 18 సంవత్సరాల క్రితం మిమ్మల్ని కలిసిన అబ్దుల్ని మీరు వర్ణించిన తీరు అనేది మా అందరినీ ఆశ్చర్యభరితానికి గురి చేసింది. అంటే 18 సంవత్సరాల తర్వాత ఇటువంటి వ్యక్తి మిమ్మల్ని ఇలా కలుస్తారు, ఆ రోజున మీరు ఇలా సంబోధిస్తారు అనే విషయాలన్నీ కూడా మీరు ఆ రోజునే గ్రహించగలిగారు అంటే ఇక అది కేవలం దైవంత సంబుధుల వలన మాత్రమే సాధ్యమవుతుంది అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, నేను చేయదగింది ఏమీ లేదు. భగవంతుని ఆదేశానుసారం నేను ముందుకు వెళ్తూ ఉంటాను అంతే. కేవలం రామచంద్ర ప్రభు ఆదేశాన్ని నేను పాటిస్తూ ఉంటాను అనగా వెంటనే బాయిజమ్మ, మీరు ఎన్ని చేసినా, ఎంతమందికి సహాయం చేసినా, ఆపదలో ఉన్న వారిని రక్షించినా మీరు మాత్రం ఆ క్రెడిట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తీసుకోరు. అదే మీ యొక్క గొప్పతనం. మీరు ఎంత సహనగుణం కలిగి ఉంటారో నాకు తెలుసు సాయి. నిజానికి మీ భక్తులని మీరు ఎప్పటికప్పుడు ప్రేమిస్తూ ఉంటారు, అందరినీ రక్షిస్తూ ఉంటారు. వాళ్ళంతా ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను ఆపదలు ఉన్నాయి అని తెలిస్తే మీరు వారికి సహాయం చేస్తూ ఉంటారు.
మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల కానీ మీ యొక్క జీవితం పట్ల కానీ ఎటువంటి శ్రద్ధ తీసుకోరు. అదే నా యొక్క చింత. మీరు కూడా ఎప్పటికప్పుడు ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం అని అంటారు. వెంటనే సాయి, చూడండి, నా జీవితం గురించి మీకు తెలియనిదేముంది, నేను ఒక బైరాగిని, నాకు అంటూ ఎవరూ ఉండరు, అందరూ నా వారే, అందరితో నేను ఉండాలనుకుంటాను. నన్ను ఎవరైతే కలవాలనుకుంటారో వారు అందరికీ నేను అంకితం. ఈ యొక్క ద్వారకామాయి అందరిది. ఎవరు ఎంత దూరం నుంచి వచ్చినప్పటికీ కూడాను నన్ను కలవడానికి అనుమతి లభించి తీరుతుంది అని అలా సాయి మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయికి ఏదో విషయం గుర్తు వస్తుంది. వెంటనే సాయి, తాత్యా చూడు, ఇప్పటికి ఇప్పుడే వెళ్ళి నీవు ఒక గుమ్మడికాయని తీసుకొనిరా, ఏమాత్రం ఆలస్యం చేయవద్దు అని అంటారు. వెంటనే తాత్యా ఇంత ఉన్న పలంగానా అనగా బాయిజమ్మ వెళ్ళు అని సైగ చేస్తారు. అతను అక్కడి నుంచి హడావిడిగా నడుచుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు నానాసాహెబ్ గారు నీల్కాంత్ వద్దకు చేరుకొని ఎలా ఉన్నావు అని అడుగుతారు. వెంటనే అతను నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు అని ఆప్యాయతగా పలకరిస్తూ ఉండగా ఇంతలో నీల్కాంత్ భార్య అక్కడికి చేరుకొని అతనికి మంచినీరు అందజేసి ఎలా ఉన్నారు అని పలకరిస్తుంది. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు, ఇక అత్తయ్య ఎలా ఉన్నారు అని అడుగుతారు. వెంటనే ఆమె, మీకు తెలియనిదేముంది, ఆమె 24 గంటలు దైవభక్తికి అంకితం చేసింది తన జీవితాన్ని. ఆమె ఉదయం లెగవడం ఆలస్యం, స్నానం చేసిన దగ్గర నుంచి అలా దైవారాధనలోనే ఉంటుంది అనే విషయం మీకు తెలిసిందే కదా అనగా వెంటనే అలా చూడు నీల్కాంత్, ఆమె ఎప్పటికప్పుడు అలా దైవ ఆరాధన చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త తీసుకోవడం నీ యొక్క బాధ్యత అనగా వెంటనే నీల్కాంత్, నాకు అదే చింత, ఆమెకి ఇప్పుడు 75 సంవత్సరాలు, ఆమె చేతులు కాళ్ళు వణుకుతున్నప్పటికీ కూడాను సాయిని ప్రతిరోజు ఆరాధన చేస్తూనే ఉంటుంది. సాయి ఆశీస్సులు ఆమె మీద ఉంటాయి. నీవు ప్రశాంతంగా కొంత సమయం ఆరాధన చేసుకొని నీవు కూర్చొని విశ్రాంతి తీసుకో, అలా కూర్చున్న చోటనే స్మరణ చేసుకో అని చెప్పినా కూడా అసలు విననే వినదు. రోజంతా అలా దేవుని మందిరం ఎదురుగా నుంచొని అలా దేవుణ్ణి విగ్రహం చూస్తూ ఆమె ఆరాధన చేస్తూనే ఉంటుంది. నాకేమో ఎక్కడ ఆమె ఇబ్బంది పడుతుందోనని భయం. ఇక నా భార్య కమల చెప్పినప్పటికీ కూడాను అసలు ఆమె వినిపించుకోదు. ఎప్పుడూ దైవ ఆరాధన చింతనలోనే ఆమె నిమగ్నం అయిపోతుంది. ఇక మనం మాత్రం ఏం చేయగలుగుతాం చెప్పు. నేను వీలైనంత వరకు ఆమెకి అన్ని విధాలుగా సహాయం చేస్తాను. ఆమె అభిప్రాయం ఏమిటి అంటే ఆమె చూస్తున్న ఆ యొక్క సాయి బొమ్మ విగ్రహంలోనే సాయి నిజంగా ఉన్నారు అని చెప్పి అలా కొలుస్తూ ప్రతిరోజు తన ఎదురుగా సాయి ఉన్నారు అని చెప్పి ఆమె సాయితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఇక ఆమెని జాగ్రత్తగా చూసుకోవడం తప్ప ఆమెని ఈ వయసులో మార్చలేము అని నాకు అర్థమైపోయింది అని వారు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు ఆ మహిళ సాయి విగ్రహం ఎదురుగా ఒక చిన్న గిన్నెలో ప్రసాదాన్ని పెట్టి, స్వామి, నేను మీకు దీన్ని నివేదన చేస్తున్నాను, మీరు దీన్ని ప్రసాదంగా స్వీకరించండి. మీకు ప్రతిరోజు నేను ఇలాగే నివేదన చేస్తూ ఉంటాను. మీరు మాకు 3 పూట్ల భోజనాన్ని అందజేస్తున్నారు. అటువంటి మీకోసం ఈరోజు ప్రత్యేకంగా నేను స్వయంగా తయారు చేశాను అని అలా ఆమె చూపిస్తూ అలా పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆమె ఎక్కువ వయసు ఉండడం వలన చేతులు కాళ్ళు అన్నీ వణికిపోతూ అలా దేవుని ముందు నైవేద్యం పెడుతూ ఉండగా అనుకోకుండా ఒక్కసారిగా అలా ఆ యొక్క మందిరం అటు ఇటు ఊగుతూ అందులో ఉన్న సాయి విగ్రహం కింద పడబోతుంది. ఒక్కసారిగా ఆమె అమ్మ అని చాలా పెద్దగా అరుస్తూ అలా సాయిని పట్టుకుంటుంది. ఈ శబ్దం విని అందరూ ఒక్కసారిగా అక్కడికి పరిగెడుతూ చేరుకుంటారు. వెంటనే ఆమె బాధపడిపోతూ సాయి కింద పడబోయారు, అందుకే నేను సాయికి బాధ కలగకుండా ఎటువంటి హాని కలగకుండా సంరక్షించే ప్రయత్నం చేస్తూ సాయిని రక్షించడం కోసం ఈ విధంగా పట్టుకున్నాను అని అంటారు. వెంటనే అలా కుమారుడు, అమ్మా నీకేదైనా గాయమైందా, ఏదైనా నొప్పిగా ఉందా అని అడుగుతారు. వెంటనే ఆమె, నేను బాగానే ఉన్నాను, సాయికి బాగోలేదు, సాయి కింద పడిపోయారు, సాయి కింద పడడం వలన గట్టిగా నొప్పి తగిలి ఉంటుంది, బాధ కలిగి ఉంటుంది అని ఆమె బాధగా ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే కోడలు, చూడండి అత్తయ్య, కేవలం సాయి విగ్రహం మాత్రమే కాబట్టి సాయికి దెబ్బ తగిలే ప్రసక్తే లేదు, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అంటారు. వెంటనే ఆమె, నేను చెప్తున్నాను కదా, మీకు అర్థం కావడం లేదా, ఇది సాయి విగ్రహం ఏమిటి, సాక్షాత్తు సాయినే, అటువంటి సాయికి ఇప్పుడు నొప్పిగా ఉండి ఉంటుంది. నేను సాయితో మాట్లాడాను, సాయి నాకు ప్రతిరోజు మార్గనిర్దేశం చేస్తూ ఉంటారు, అటువంటి సాయి ఈ రోజున కింద పడ్డారు, తప్పకుండా సాయికి బాధ కలిగి ఉంటుంది. నేను సాయికి నైవేద్యం నివేదిస్తున్న సమయంలో అనుకోకుండా ఇలా జరిగింది, సాయికి బాధగా ఉండి ఉంటుంది, దయచేసి త్వరగా వైద్యుణ్ణి పిలిపించండి, వైద్యునికి చూపించడం మన యొక్క బాధ్యత అని ఆమె బాధగా ఏడవడం మొదలు పెడుతుంది. ఇంతలో కుమారుడు, అమ్మ ఇప్పటి వరకు నీవు ఎన్ని విధాలుగా పూజలు చేస్తున్నా, ఎన్ని కార్యక్రమాలు నిర్వహించినా నేను ఏ రోజు నీతో ఏమీ మాట్లాడలేదు, కానీ ఇప్పుడు నీవు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? సాధారణమైన బొమ్మకి నీవు ఇంత విలువ ఇవ్వడం ఏమిటి? అసలు బొమ్మ కింద పడితే నీవు సాయికి దెబ్బ తగిలింది అంటావేమిటి? నీకేమైనా మతిపోయిందా ఏమిటి? నీవు ఒకసారి అర్థం చేసుకో, సాధారణమైన సాయి బొమ్మ, సాయి ఇక్కడ లేరు, సాయి షిరిడీలో ఉన్నారు అనగా వెంటనే తల్లి చుప్, నేను చెప్తున్నాను కదా, సాయి ఇక్కడే ఉన్నారు. నీవు నాకు లెక్చర్లు ఇవ్వడం కాదు. సాయికి ఇప్పుడు గట్టిగా నొప్పి తగిలి ఉంటుంది. వెంటనే ఇప్పుడు వైద్యుణ్ణి పిలిచే ప్రయత్నం చేయి అని కోపంతో అంటుంది. వెంటనే కుమారుడు, అయ్యో భగవంతురా, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా నచ్చజెప్పాలి అని అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో నానాసాహెబ్ గారు, చూడండి అత్తయ్య, ఇప్పుడు సాయి బాగానే ఉన్నారు, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు. మీరు నమ్మకపోయినట్టయితే ఏదో ఒక రోజు మీరు నాతో పాటు షిరిడీకి వచ్చే ప్రయత్నం చేయండి. అక్కడ సాయి ఎలా ఉన్నారు అనేది మీరే స్వయంగా మీ కళ్ళతో చూస్తారు కాబట్టి సాయిని చూసిన తర్వాత అయినా మీకు ఒక అనుభూతి కలుగుతుంది అనగా వెంటనే ఆమె, షిరిడీనా? ఎందుకు? సాయి ఇక్కడే ఉండగా నేను షిరిడీ రావాల్సిన అవసరం ఏముంది? నా సాయి నా చేతిలోనే ఉన్నారు. ప్రస్తుతం అతనికి గాయమైంది, అతన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. చూడు, నీవు వెంటనే వైద్యుని పిలిపించే ప్రయత్నం చెయ్యి అని కోపంగా అంటూ ఉండగా ఇంతలో కుమారుడు, అమ్మా చిన్నపిల్లలాగా ప్రవర్తించకమ్మా, నేను చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా అని అంటారు. వెంటనే ఆమె, చూడు, నేను ఇప్పుడు నువ్వు వైద్యుని పిలిపించి ఇక్కడికి సాయిని చూపించే వరకు భోజనం కానీ కనీసం పచ్చి మంచినీరు కానీ ముట్టుకునే ప్రసక్తే లేదు. సాయికి ఆరోగ్యం బాగుంది అని నాకు వైద్యుడు చెప్పే వరకు నేను ఇలాగే ఉండాలి అనుకుంటున్నాను అని అంటారు. వెంటనే ఆ మాట విన్న నానాసాహెబ్ గారు పక్కకి అలా పిలిచి, చూడు, నీవు ఇప్పుడు అమ్మని బాధ పెట్టడం కంటే వైద్యుణ్ణి పిలిపించి ప్రస్తుతం సాయికి బాగానే ఉంది అని చెప్పించడం మేలనిపిస్తుంది. ఆమె ఈ వయసులో ఎక్కువగా ఆలోచించి బాధపడడం అంత క్షేమం కాదు. ఆమెకి ఇప్పుడు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఏమి తినను అని మొండుపట్టు పడుతుంది కాబట్టి మనం చేయదగింది కేవలం ఆమె అడిగింది మాత్రమే. వెంటనే వైద్యుణ్ణి పిలిపించి సాయి విగ్రహాన్ని చూపించి అంతా బాగానే ఉందని చెప్పించే ప్రయత్నం చేద్దాము అంతే అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.